Hello everyone, welcome back to my channel Sowghnya Bharath. Red colour బ్లౌజ్కి బీడ్స్తో డిజైన్ వేసినప్పుడు చాలామంది ఆ tutorial చూపించమని అడిగారు. నాకు ఆ వీడియో చేయడానికి ఇప్పటికీ కుదిరింది. సో నేను ఈ బ్లౌజ్కి బీడ్స్ డిజైన్ వేద్దామని అనుకున్నాను. ఇది పట్టు శారీ, నేను మగ్గం వర్క్ అయితే వేయలేదన్నమాట. శారీలో ఉన్న మెరూన్ అండ్ గోల్డ్ కలర్ బీడ్స్తో ఈ డిజైన్ అయితే చేస్తున్నాను. నార్మల్గా మనం నీడిల్లోకి దారం ఎలా అయితే ఎక్కించేసుకుంటామో అలా అయితే ఎక్కించేసుకొని నాట్ అయితే వేసేయండి. ఇప్పుడు బ్లౌజ్ పీస్కి నాట్ అయితే బ్యాక్ సైడ్ రావాలి. బ్యాక్ సైడ్ నుంచి నీడిల్ని అయితే పైకి ఎక్కించేసుకుందాం. చూసారు కదా, ఇలా నీడిల్ని అయితే పైకి లాగేసిన తర్వాత ఇంతకుముందు స్టిచ్ చేసిన బ్లౌజ్కి మూడు గోల్డెన్ బీడ్సే తీసుకున్నాను. ఇప్పుడు ఆపోజిట్ తీసుకుంటున్నాను. ఫస్ట్ అయితే త్రీ బీడ్స్ అయితే మనం ఎక్కించుకోవాలి, గోల్డ్, రెడ్ అండ్ గోల్డ్ అనమాట. ఇలా ఈ త్రీ బీడ్స్ని ఎక్కించాలి. లేదు మీరు సేమ్ బీడ్స్ తీసుకుంటా అన్నా కూడా ఫస్ట్ ఫస్ట్ త్రీ బీడ్స్ అయితే ఎక్కించాలి. సో ఈ విధంగా ఎక్కించిన బీడ్స్ బ్లౌజ్ చివర్ల వరకు ఈ విధంగా అయితే లాగేసుకొని, యాక్చువల్గా మనం ఇక్కడ తీసుకునింది త్రీ బీడ్స్ కదా, సో వన్ బీడ్ పట్టేమైనా అంటే ఒక బీడ్ పట్టేమైనా గ్యాప్ అనేది పెట్టి ఇలా నీడిల్ అనేది బ్లౌజ్ బ్యాక్ సైడ్కి చెక్కేసుకోవాలి. అప్పుడు మనకు ఆ షేప్ అనేది ట్రయాంగిల్ షేప్లో వస్తుంది అనమాట. చూసారు కదా, వీడియోలో కనిపిస్తుంది కదా. సో అలా ఇప్పుడు ఏదైతే థర్డ్ బీడ్ ఉందో ఆ థర్డ్ బీడ్లోకి నీడిల్ అనేది ఎక్కించేసుకోవాలి. వీడియోలో కనిపిస్తుంది కదా, కనిపించే విధంగా అలా నీడిల్ని థర్డ్ బీడ్లోంచి బయటికి లాగేసి ఇప్పుడు మనం టూ బీడ్స్ని అయితే తీసుకోవాలి, రెడ్ అండ్ గోల్డ్. ముందు మనం త్రీ బీడ్స్ని స్టిచ్ చేసేటప్పుడు ఎలా అయితే వన్ బీడ్ గ్యాప్తో మనం స్టిచ్ చేసామో సేమ్ అంతే ప్రాసెస్ అనమాట. ఇప్పుడు ఏదైతే గోల్డ్ బీడ్ ఉందో ఆ గోల్డ్ బీడ్లోంచి మళ్ళీ సూద్ అనేది ఇలా ఎక్కిచ్చేసుకుంటాం. ఒకవేళ నేను చెప్పేది అర్థం కాకపోయినా వీడియోలో చూస్తే క్లియర్గా అయితే మీకు అర్థమైపోతుంది. సో ఫస్ట్ మాత్రమే మనం త్రీ బీడ్స్ తీసుకుంటాం, ఇంకా తర్వాత నుంచి అన్నీ టూ బీడ్సే అనమాట. సో అలా మొత్తంగా టూ టూ బీడ్స్తోనే మనం స్టిచ్ చేసుకుంటూ వస్తాము. వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. స్కిప్ చేస్తే మాత్రం మధ్యలో మిస్ అయిపోతారు. ఈ డిజైన్ అనేది చాలా ఈజీ స్టిచ్ చేయడం. సో ఇంకా అలా టూ టూ బీడ్స్ తీసుకొని వన్ బీడ్ మీద గ్యాప్ ఇచ్చుకుంటూ స్టిచ్చింగ్ అయితే వేసుకుంటూ రావాలి. సో ఇప్పుడు మధ్యలో దారం అయిపోయింది అనుకోండి, ఆ తర్వాత మళ్ళీ కంటిన్యూగా ఎలా స్టిచ్ చేయాలనేది కూడా చూపిస్తాను. సో ఇక్కడి వరకు నాకు ఫస్ట్ తీసుకున్న దారం వరకు సరిపోయిందనమాట. ఇప్పుడు సేమ్ అలే వెనకల నుంచి మనం దారాన్ని అయితే గుచ్చుకున్నాము. ఇప్పుడు ఇక్కడ ఏదైతే పూస ఉందో ఆ పూసలోకి ఇలా ఎక్కించుకొని నెక్స్ట్ తీసుకోవాల్సిన బీడ్స్ని ఈ విధంగా అయితే కంటిన్యూ చేసేయచ్చు అనమాట. I hope మీకు ఈ వీడియో అర్థమైంది అనుకుంటున్నా. ఫైనల్ లుక్ చూపించేస్తాను, చూసేయండి.